Welcome to ASWINI T V news. ద్విచక్ర వాహనాల దొంగ అరెస్టు. ముప్పై ఐదు లక్షల విలువ చేసే ముప్పై ద్విచక్ర వాహనాలు దొంగలించిన నిందితుని గోనెగండ్ల పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలోని పరేడ్ మైదానంలో నిందితుని వివరాలను జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఎస్పీ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు సబ్ డివిజన్ ఎస్డిపిఓ ఉపేంద్రబాబు ఆధ్వర్యంలో గోనెగండ్ల సిఐ విజయభాస్కర్ మరియు వారి బృందము దొంగను అరెస్టు చేశారు.
కొన్ని రోజులుగా ఆ, కర్నూలు టౌన్ ప్రాంతంలో ఎమ్మిగనూరు, ఆ, గోనెగండ్ల ఇక్కడ టూ వీలర్ థెఫ్ట్ గురించి మాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ఆ, సో ఎక్కువ కంప్లైంట్స్ రావడంతో మనం ఒక స్పెషల్ డ్రైవ్ లాగా ఒక అక్యూజ్ని పట్టుకోవడానికి ఆ, ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసాము. దీని భాగంగానే ఆ, గోనెగండ్ల ఆ, పోలీసులు under the leadership of C I Gonegandla arrested ఒక కురువ వెంకటేష్ అని ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన దగ్గర దాదాపు ముప్పై టూ వీలర్స్ మనం ఈరోజు రికవర్ చేయడం జరిగింది. సో ఈ రికవర్ చేసిన టూ వీలర్స్ వచ్చేసి కర్నూలు, ఆ, ఎమ్మిగనూరు, తర్వాత కొన్ని కోడుమూరు, తర్వాత దేవనకొండ ఈ ప్రాంతంలో అతను చోరీ చేసినట్టు ఆ, ఒప్పుకున్నాడు. ఇది రికవరీ చేసి ఆ చాసీ నంబర్ ద్వారా ఓనర్స్ని కూడా ఆ, కొంతమంది కంప్లైంట్ ఇవ్వలేదు మనకి. సో ఆ కంప్లైంట్స్ కంప్లైంట్స్ని కూడా చాసీ నంబర్ ద్వారా మనం ట్రేస్ చేసి, అడ్రస్ ట్రేస్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం ఆ, జరుగుతుంది. సో ఆ, ఇంకా ఇద్దరు ముగ్గురు అక్యూజ్డ్ గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళను కూడా త్వరలో పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ స్పెసిఫికలీ టూ వీలర్ థెఫ్ట్స్ ఏమున్నాయో ఆ టూ వీలర్ థెఫ్ట్స్ జరిగిన టూ వీలర్స్ని త్వరగా ఆ, అతన్ని పట్టుకొని అవి కూడా రికవరీ చేస్తామని నేను ఆశిస్తున్నాను. సైన్ చేసేవారు. ఆ, మనకి నెక్స్ట్ డే వచ్చి మనం ఎక్కడెక్కడ తిరిగాము అని ఇచ్చేవాళ్ళు. ప్లస్ మన సుపీరియర్ ఆఫీసర్స్ అంటే ఎవరు ఉంటారు, ఎస్ఐసిఎల్, వాళ్ళు వెళ్ళి బీట్ చెక్ చేసేవాళ్ళు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని. బట్ ఇప్పుడు అన్ని మనం స్లోగా ఈ బీట్స్గా మార్చాము. మన ఈ కాప్స్ అని మన వెబ్సైట్లో ఈ బీట్స్గా మార్చాము. ఈరోజు ఇరవై ఏడు బీట్లో ఈరోజు మార్నింగ్ రివ్యూ చేస్తే ఇరవై ఏడుకి ఇరవై ఏడు బీట్లు కూడా ఈ బీట్స్ లాగానే ఉన్నాయి ఈరోజు. సో దాని వల్ల మానిటరింగ్ చాలా ఈజీ అవుతుంది. సో మన వాళ్ళు కూడా ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ విజిట్ చేయాలో అక్కడ డెఫినెట్లీ విజిట్ చేస్తున్నారు. సో రాబోయే రోజుల్లో ఇంకా కొంచెం బీట్ పెంచి అన్ని ఈ బీట్స్గానే మారుస్తున్నాము. So using technology is also one of the factors. So మనం మాక్సిమం ట్రై చేస్తున్నాం. Good work, I appreciate the good work done by C I Gonegandla and his team under the leadership of S D P O Emmiganur Shri Upendra garu. Thank you అండి.